రోజుకో కారు గంట కో డ్రెస్సు డెఫినెట్ గా ఈ అమ్మాయి హైటెక్ అమ్మాయి రా ఇక్కడ స్విస్ బ్యాంక్ రోజులు పెట్టను మీరు ఇక్కడే ఉండండి ఎప్పుడే వస్తా హలో ఓ మంచి కాస్ట్లీ డ్రెస్ ఏదైనా చూపించండి మా అమ్మగారు పాలిష్ కిచ్చి నగలు తెమ్మన్నారు ఆ కూర్చోండి ఐదు నిమిషాలు ఇస్తాను అలాగే కృతజ్ఞత్యం ఏం కావాలి సార్ డైమండ్ నెక్లెస్ ఎంత లక్షా డెబ్బై వేలు సార్ మరి అంత చీప్ అయితే వద్దు మినిమం పాతికి ముప్పై లక్షల రూపాయలు ఖరీదు చేసే డైమండ్ నెక్లెస్ కావాలి కూర్చో ఇండియన్ డ్రింక్స్ నేను తాగను సారీ బాయ్ బాయ్ యాభై లక్షల్లో వడ్డానం కూడా కావాలి అంత ఖరీదైన వడ్డాణాలు మా దగ్గర ఉండవు సార్ మీకు కావాలంటే ఆర్డర్ ఇస్తే చేయించి ఫైన్ అర డజన్ డిఫరెంట్ వెరైటీస్లో చేయించండి అర డజనా సార్ యా ఓకే సార్ మేడం గారి కొలతలు అవి కొలతలు ఎక్స్క్యూజ్ మీ మీరు కొంచెం లేస్తారా ఎస్ ఈ అమ్మాయి సైజ్ చేయించండి వడ్డానం ఈ కదా సార్ ఇలాంటి నడుమున్న నా భార్యకి మేడం గారి తీసుకురండి సార్ కొలతలు కరెక్ట్ గా తీసుకుని చేద్దాం నాకు పెళ్ళైతేగా తీసుకురావడానికి అంటే ఇంకా మీరు ప్రేమలోనే ఉన్నారా సార్ అమ్మాయి దొరికితేగా ప్రేమలో పడడానికి మరి వడ్డానాలు అవి పిల్ల దొరికి నాకు భార్య అయ్యే లోపు తనకు కావలసినవన్నీ ఇంట్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవడం నా హ్యాబిట్ బై బైదవే వెడ్డింగ్ రింగ్ కూడా కావాలి ఆ రింగ్ ఎంత ఇడియట్స్ పిలిచారా సార్ నిన్న కాదయా ఇంట్లో ఇరవై మంది పనోళ్ళు ఉన్నారు ఒక్కరికి కూడా ఈ ట్యాగ్ తీయాలన్న బుద్ధి జ్ఞానం కూడా లేదు ఇర్రెస్పాన్సిబుల్ ఫుల్స్ ఇరవై మంది పనోళ్ళ ఇది బెల్యూన్ డైమండ్ రింగ్ సార్ ఎంతది మూడు లక్షలు సార్ చిచి రెండు మూడు లక్షలు ఏమిటాయి అసహ్యంగా నాకు కాబోయే భార్యకి మినిమం అరవై లక్షల రింగ్ అయినా తొడగాలి అరవై లక్షల రింగ్ జాగ్రత్తగా తీసుకెళ్ళు ఇరవై లక్షల ఖరీదు నగలు ఇరవై లక్షల నగల ఇరవై మంది పనులు ఇరవై లక్షల నగలు సార్ తమరు అడ్వాన్స్ ఇస్తే ఆర్డర్ తీసుకుంటాం ఎంత కావాలి ఓ పది లక్షలు సార్ పక్కన బ్యాంకులు ఏమైనా ఉన్నాయా స్టేట్ బ్యాంకు ఆంధ్ర బ్యాంకు రెండు ఉన్నాయి సార్ అయితే ఉండు కన్న వేసి తీసుకొస్తా అలాగే సార్ కన్న వేసి తీసుకో